Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ పల్లి బీరకాయ పచ్చడి నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో కొన్ని పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి పల్లీలు లేకున్నా బాగుంటుంది, పల్లీలు వేసుకున్నా బాగుంటుంది, రెండు టేస్టీగానే ఉంటాయి. కొన్ని పల్లీలు మాత్రమే యాడ్ చేశాను ఇక్కడ. కొంచెం ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అదే పాన్లో 2 tablespoons of oil add చేయాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, జీలకర్ర కొద్దిగా ఫ్రై అయ్యాక 6 to 7 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీరు కొంచెం కారం ఎక్కువ తినేటోళ్ళు అయితే ఇంకొక 2-3 ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. మేము వాడే పచ్చిమిర్చి ఇది కొంచెం కారం తక్కువగా ఉంటుంది, అందుకే నేను కొన్ని ఎక్కువగా యాడ్ చేశాను. అండ్ బీరకాయ చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న బీరకాయ, నేను ఒక ఫుల్ బీరకాయ తీసుకున్నాను ఇక్కడ. ఒక ఫుల్ బీరకాయకి నేను 7 పచ్చిమిర్చి యాడ్ చేశాను. బీరకాయ వేసిన తర్వాత ఒకసారి అలా మిక్స్ చేసుకోండి. ఒక ఫుల్ బీరకాయకి ఒక 2 మీడియం సైజ్ టమోటాస్ సరిపోతాయి. కొంచెం పులుపు ఎక్కువగా తినేటోళ్ళు అయితే ఇంకొక టమోటా యాడ్ చేసుకోవచ్చు, లేదా చింతపండు యాడ్ చేసుకోవచ్చు. టమోటా ముక్కలు అన్నీ ఇక్కడ ఒకేసారి వేస్తున్నాను నేను, సపరేట్గా ఫ్రై చేయట్లేదు. టమోటా ముక్కలు వేసిన తర్వాత కాసేపు ఫ్రై చేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి లిడ్ క్లోజ్ చేద్దాం. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి 6 to 7 garlic add చేస్తున్నాను. పీల్ తీసిన గార్లిక్ యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేయడం వల్ల ఇక్కడ టమోటాస్ తొందరగా మగ్గుతాయి. సో అందుకే కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను, నేను కంప్లీట్గా యాడ్ చేయట్లేదు ఇప్పుడు. కొంచెం సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇక్కడ నేను చింతపండు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మేము కొంచెం పులుపు కారం ఎక్కువ తింటాము. పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం కారం పులుపు ఎక్కువ ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చింతపండు వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసాను. కొత్తిమీర కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి వదిలేస్తే దగ్గరకు వచ్చేసింది. మొత్తం మగ్గిపోయాయి అన్నమాట. కాసేపు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారనిద్దాము. ఇది చల్లారేలోపు మనం ఆల్రెడీ వేయించిన పల్లీలని ఒక ఫైన్ పౌడర్ చేసుకున్నాం. ఫస్ట్ పల్లీలని పౌడర్ చేసుకుంటే తర్వాత మనం వేయించిన ముక్కల్ని యాడ్ చేసుకోవచ్చు.
పల్లీలు పౌడర్ వేసుకొని, నేను ఇందులో ఏం యాడ్ చేయట్లేదు. ఓన్లీ పల్లీలు మాత్రమే పౌడర్ వేస్తున్నాను. పల్లీలు పౌడర్ రెడీ అయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న బీరకాయ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ యాడ్ చేయాలి. ఇది యాక్చువల్‌గా రోట్లో నూరుకున్న పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటది. సో, ఈరోజు నాకు అసలు టైం లేదు. బ్యాక్ టు బ్యాక్ కాల్స్ ఉన్నాయి. మా హస్బెండ్ కోసం యాక్చువల్‌గా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకే మిక్సీకి వేసేస్తున్నాను అనమాట. మనం ఆల్రెడీ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాం టమోటాలు మగ్గడానికి. ఇప్పుడు పచ్చడికి సరిపడే సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్దిగా ఇన్ కేస్ అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో, అలా నేను కొద్దిగా వాటరు యాడ్ చేసి పచ్చడి మొత్తం మరీ నున్నగా స్మూత్‌గా లేకుండా కొద్దిగా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్నాను అనమాట. మిక్సీ పట్టుకున్న పచ్చడి మనం ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. కానీ నేను ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి పోపు దినుసులు యాడ్ చేశాను. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక చిన్న ముక్కలుగా కోసుకున్న ఒక హాఫ్ ఆనియన్ను యాడ్ చేశాను. అండ్ 1 డ్రై మిర్చి. ఇవి కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించి యాడ్ చేసుకోండి. ఇది పచ్చడికి ఎక్స్ట్రా ఫ్లేవర్ వచ్చి టేస్టీగా ఉంటుందన్నమాట. సో, ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిండే దాన్ని మనం మిక్సీకి పట్టుకున్న పచ్చడిలో యాడ్ చేస్తున్నాం. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంలోకి. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం please subscribe our Chaitrika Memories channel. Bye bye.